ఈ తమిళ దర్శకులకు ఏమైంది? ఒకవైపు ఫ్లాపులు, మరొక వైపు డిజాస్టర్లు. వాళ్ళను కాపాడే వాళ్లే లేరా? మాటలు చూస్తే కోటలు దాటుతాయి, సినిమాలు చూస్తే ఇక్కడే ఆగిపోతాయి. ఇండియన్ సినిమా మొత్తాన్ని మేము నడిపిస్తున్నాం అనే రేంజ్ లో వాళ్ళు కొట్టే పోజులు చూసిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చే సినిమాలు ఏ రేంజ్ లో ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసుకుని థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు తలనొప్పి తప్ప ఇంకేమీ మిగలడం లేదు. మొన్నటికి మొన్న మురుగదాస్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 1000 కోట్ల దర్శకులు కేవలం ఎంటర్టైన్మెంట్ ఇస్తే తమిళ దర్శకులు ఎడ్యుకేట్ చేస్తున్నారు అంటూ కవర్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన చేసిన మదరాసి సినిమా విడుదలైంది. ఇది చూసిన తర్వాత మురుగదాస్ ఎందుకు ఇలాంటి సినిమాలు చేస్తున్నాడు? ఒకప్పుడు రమణ, గజని, తుపాకీ, కత్తి లాంటి సినిమాలు తీసిన దర్శకుడేనా ఇప్పుడు ఇలాంటి సినిమాలు తీస్తున్నది అంటూ ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా హర్ట్ అవుతున్నారు. హీరోకు ఏదో ఒక లోపం పెడితే తప్ప ప్రేక్షకులకు సినిమా ఎక్కదు అని ముందుగానే ఫిక్స్ అయిపోయి హీరోకు ఇలాంటి లోపాలు పెడుతున్నాడేమో అనిపిస్తుంది. మదరాసి సినిమా లైన్ బాగానే ఉన్నా కూడా తుపాకీ సినిమాను మళ్లీ తీసినట్లు అనిపిస్తుంది. శివకార్తికేయన్ లాంటి హీరో సినిమాలో ఉంటే అలాంటి క్యారెక్టరైజేషన్ రాసి ఎటూ కాకుండా చేశాడు మురుగదాస్. ఒక్కటంటే ఒక్కటి కూడా మురుగదాస్ మార్క్ కనిపించే సీన్స్ లేవు సినిమాలో. దీనికి ముందు వచ్చిన సికిందర్ అంతకంటే దారుణం. ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందంటే బాలీవుడ్ లో హీరోలు టైంకు రారు. సల్మాన్ ఖాన్ రాత్రిపూట వచ్చి షూటింగ్ చేయమనేవాడు, అందుకోసమే పోయింది అని చెప్పాడు. మరి ఇప్పుడు తీసిందే తమిళ సినిమా, పనిచేసింది తమిళ హీరో. మరి ఎందుకు ఇప్పుడు ఇలాంటి రిజల్ట్ వచ్చింది అంటే మురుగదాస్ ఏం చెప్తాడు అనేది చూడాలి. కేవలం ఈయన మాత్రమే కాదు, తమిళంలో మిగిలిన దర్శకులు కూడా ఇలాగే మారిపోయారు. ఒకప్పుడు అద్భుతమైన సినిమాలు తీసిన శంకర్ ఇప్పుడు ఒక సామాన్యమైన సినిమా తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. గత కొన్నేళ్లుగా ఈయన నుంచి వచ్చిన 2.0, ఇండియన్ 2, గేమ్ చేంజర్ లాంటి సినిమాలు తీశాడు. ఒకప్పుడు ఈయన సినిమా వస్తే రికార్డులు తిరగబడేవి. ఇప్పుడు ఆయనతో సినిమా చేయడానికి నిర్మాతలు అటు ఇటు కనబడకుండా తిరుగుతున్నారు. మణిరత్నం కూడా అంతే. అనుభవం ఎక్కువైతే ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలి, కానీ ఈయన మాత్రం ఎవ్వరికీ అర్థం కాని సినిమాలు తీస్తున్నాడు. పొన్నియిన్ సెల్వన్ అంటే కేవలం తమిళ వాళ్ళ కోసం తీశాడు అనుకోవచ్చు, కానీ మొన్న కమల్ హాసన్ హీరోగా వచ్చిన తగ్ లైఫ్ అసలు ఏం సినిమా అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంత వీక్ రైటింగ్ తో మణిరత్నం లాంటి లెజెండరీ డైరెక్టర్ ఎలా సినిమాలు తీస్తున్నాడు అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అలాగే లింగస్వామి, వెంకట్ ప్రభు లాంటి మాస్ డైరెక్టర్స్ కూడా ఈ మధ్య పూర్తిగా గాడి తప్పారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తమిళంలో ఇప్పుడు వెట్రిమారన్ కూడా ఒక్కరిద్దరు దర్శకులు తప్పిస్తే ఎవరు సమస్థాయికి తగ్గ సినిమాలు చేయడం లేదు.